మీ పేరేం పేరు బాబాయ్?
సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి. ఏం చేస్తూ ఉంటారు బాబాయ్?
ఏం చేస్తాం
అంతమందిలో ఏం చేసేవాళ్ళు?
అంతకుముందు పొలిటికల్.
పొలిటికల్. ఇప్పుడు తాడికొండలో రాష్ట్రంలో ఎలా ఉంది జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? అంతా బాగానే ఉందా?
ఇప్పుడు తాడికొండలో రాష్ట్రంలో అనుకుంటే మన తాడికొండలో వచ్చేటప్పటికి ఎమ్మెల్యే క్యాండిడేట్లు మార్చడం మార్చడం ఇన్ఛార్జీలు మార్చడం, పార్టీ క్యాడర్ అయోమయంలో పెట్టడం, అదొకటి మైనస్.
ఎమ్మెల్యే క్యాండిడేట్
ఇక్కడ నుంచి రాజధాని పోవటం ఒకటి, ఇసుక, మందు, వీటిల్లో జనం కొంచెం అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సరి చేసుకోగలిగితే మళ్ళీ ఆయనకి అవకాశం ఉండొచ్చు.
వీటిలో మైనస్ ఏంటంటే ముందు ఇసుక, రాజధాని, ఈ మూడే మైనస్. మిగతా పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి.
రాజధాని, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ గందరగోళంగా ఉండటం, గతంలో చేసిన శ్రీదేవి
అంటే ఎమ్మెల్యేలు బాగా అక్కడ బాగా చేయడం చేయకపోవడం వల్లే మారుస్తున్నారు కదా బాబాయ్.
చేయకపోవడం వల్ల అంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళగా ఉంటున్నాయి. ఇప్పుడు క్యాడర్ అనేది ఒక క్యాండిడేట్ అయితే ఆ క్యాండిడేట్ ద్వారా వెళ్ళిపోతారు. ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారంటే నాలుగు రోజులు వీళ్ళని పెడుతున్నారు, నాలుగు రోజులు మళ్ళీ తర్వాత ఎవరు వస్తారో అన్న ఆలోచనలో అయోమయంలో ఉన్నారు.
అయోమయంలో పడిపోయారు.
అది
మరి ఇప్పుడు ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? మళ్ళీ జగన్ గారే రావాలని కోరుకుంటున్నారా, చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారా?
ఇప్పుడు ఈ మూడు పాలసీల వల్లే కదా ఆయన కొంచెం ఇదిగా ఉంటుంది, లేకపోతే ఆయన ఒంటి చేత్తో గెలిచేవాడు కదా. ఇప్పుడు ఈ మూడు పాలసీలు ఆయనకి మరి సపోర్టింగ్స్ చెప్పేవాళ్ళు లేకనో మరి ఎట్లా జరుగుతుందో కానీ పబ్లిక్లో అయితే టాక్ ఇది ఉంది.
ఈ మూడు మైనస్ వల్ల మొత్తం టాక్ మైనస్ అయిపోయింది.
ఇంకా టైం ఉంది కదా, ఏం జరిగిద్దో చూద్దాం.
ఇంకా రెండు నెలలే బాబాయ్, మళ్ళీ ఇంకో వారంలో నోటిఫికేషన్ వచ్చేసిద్ది, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు తెలిసిపోయింది ఆల్రెడీ మీకు ఇక్కడ.
బీ ఫామ్ ఇచ్చేంత వరకు క్యాండిడేట్ ఎవరు అనేది చెప్పలేము.
మరి మీకు తాడి
జగన్ గారు కూడా ఏం చెప్పాడు మొన్న, నేను బీ ఫామ్ ఎవరికైతే ఇస్తానో వాళ్ళే క్యాండిడేట్లు, చివరి క్షణంలోనైనా మార్పు చేయొచ్చు అని చెప్పాడు. అదే ఫైనల్.
మరి ఇప్పుడు మీకు తాడికొండ ఇన్ఛార్జిగా మేకతోటి సుచరిత గారిని పత్తిపాడు నుంచి తీసుకొచ్చి తాడికొండకి వేశారు. మరి ఇక్కడ మరి ఆమె ఎలా చేసిద్ది అనుకుంటున్నారు? రేపు ఏంటి మరి ఒకవేళ గెలిస్తే?
ఇది రిజర్వ్ నియోజకవర్గం కదా, ఆమె పత్తిపాడులో ఎట్లా చేసింది, తాడికొండలో కూడా అంతే చేసింది కదా.
అంటే పత్తిపాడులో మంచి చేసింది, ఇక్కడ మంచి చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
మంచి చేయాలి కదా, మంచి చేస్తేనే కదా నీకు జనం ఓట్లేసేది. మంచి చేయాలనే కోరుకుంటాం మేము.
మరి ఇప్పుడు ఇక్కడ మీ మీరు గెలిపించిన ఉండవల్లి శ్రీదేవి గారు పార్టీ మారిపోవడం జరిగింది. అప్పుడు మీరు ఏమనుకున్నారు ఏంటి? అంటే మీరు గెలిపించుకున్నారు కదా, ఇప్పుడు మీకు ఏమన్నా ఇక్కడ సమస్యలు ఉంటే మీరు ఎవరు అడగలేకపోతున్నారు.
ఉండవల్లి శ్రీదేవి అంటే
మరి తీసుకెళ్ళి అడిగి మీరు మేకతోటి సుచరిత గారినో లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులనో ఎవరినో ఒకరిని అడగాలి. మరి ఇక్కడ మీ తాడికొండలో ఎవరు పట్టించుకుంటున్నారు మీ సమస్యలన్నీ? సమస్యలు ఉన్నాయా లేవా అసలు?
ఎవరికి వాళ్ళే గ్రూపులు అయిపోయారు అబ్బాయి. ఏ గ్రూప్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. పని అవుతుందా అవ్వట్లేదా అనేది తర్వాత విషయం.
అంటే ఒక వైఎస్ఆర్సీపీలోనే గ్రూపులు ఉన్నాయంటారా లేకపోతే?
అన్ని పార్టీల్లో ఉంటాయి, అధికార పార్టీ కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీలో కూడా గ్రూపులు ఉంటాయి, అధికార పార్టీలో అధికారం ఉంది కాబట్టి గ్రూపులు ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి.
మరి ఇప్పుడు మేగత సుచరిత గారు ఇక్కడ నుంచి ఉంటా మీరు గెలిపిస్తారా?
ఇప్పుడు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసుకుంటారు, టీడీపీ వాళ్ళు టీడీపీకి వేసుకుంటారు. మనం చేసే మంచి పనులు ఎటుగా ఉంటే అటువైపు జనం మొగ్గు చూపుతారు, అంతే కదా.
మరి ఎవరు వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు రాష్ట్రంలో సీఎంగా?
సీఎంగా ఎవరు వచ్చినా సరే ఏదైనా ఎక్కడైనా ఎవరైనా అభివృద్ధి చేయాల్సిందే. అభివృద్ధి చేస్తే గ్యారెంటీగా ఎవరైనా సీఎం అవుతారు.
jagan గారు ఏమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి అంటున్నారు. దానిపై మీ స్పందన ఏమంటారు? ఎన్ని సీట్లు వస్తాయి అంటారు jagan గారికి?
రావచ్చు,
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు. మరి మిగతా వచ్చి జనసేనకి టీడీపీ కూటమికి
వాళ్ళ సంగతి మనకెందుకు,
మీరైతే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు jagan గారికి వస్తాయి అంటున్నారు. మరి ఈ మూడు మైనస్లు ఉన్నాయని చెప్తున్నారు కదా, మీరే
అవి మార్పు చేసుకోవాలని చెబుతున్నాం,
చేసుకుంటారు అనుకుంటున్నారా?
చేసుకుంటారని అనుకుంటున్నాం. అదే ఈ స్పందన, జనస్పందన ఆయన దగ్గరికి వెళ్ళి తెలుసుకొని మార్పు చేసుకుంటారని అనుకుంటున్నాం. మార్పు చేసుకుంటేనే కదా వచ్చేది.
మీరేమన్నా మీరేమన్నా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సూచనలు ఇస్తారా?
అక్కడ మేము మా స్థాయిల్లో ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితి కనపట్ల. మొన్న మాకు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు ఇక్కడ ఇది పెట్టినప్పుడు నన్ను ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిన మహాప్రభు అని ఆయనే వేడుకుంటున్నాడు.
ఆయనే అడు అడుగుతున్నారు. ఇప్పుడున్న నాయకులకి ఛాన్స్ లేదంటారు.
ఇప్పుడు jagan గారు కనుక మా ఊరు వస్తే మీటింగ్కి మేము తప్పకుండా ఆయనకు ఒక వినతి పత్రం ఇస్తాం,
ఏమని ఇస్తారు?
ఇట్లా మార్పులు చేయాలి సార్, ఇది మన పరిస్థితి అని చెప్పి.
అంటే ఏమేమి మార్పులు చేయాలనుకుంటున్నారు?
ఇసుక, మద్యం, రాజధాని, మళ్ళీ ఇక్కడ ఉండే లోకల్ సమస్యలు.
అంటే ఇప్పుడు మద్యం అంటే అవి ఎలా సంపూర్ణ మద్యపాన నిషేధం అనుకుంటున్నారా, లేకపోతే బ్రాండ్లు మార్చాలనుకుంటున్నారా?
సంపూర్ణ మద్యపానం కాదు, మామూలుగా మంచి బ్రాండ్లు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ప్రతిపక్షాలన్నీ చెప్తున్నాయి కదా, భూమి అంటున్నారు, రకరకాల పేర్లు చెప్తున్నారు, అవన్నీ మనకు అనవసరం.
బూమ్ బూమ్ అంటున్నారు, స్పెషల్ ప్యాకేజ్ అంటున్నారు.
ఇది లేనే ప్రభుత్వం నడవదు.
అవును. అవి తీసుకో అవి లేకుండా మళ్ళీ పాతవి అంత ముందర ఉన్న బ్రాండ్లే రావాలని కోరుకుంటున్నారు.
కాకపోతే ఆ బ్రాండ్లు జనానికి కొంచెం మంచిగా ఉండే ఇస్తే జనాలు కూడా.
ఒక వినతి పత్రం అయితే ఇస్తారు.
మాకు గతంలో మేము రాజశేఖర రెడ్డి గారితో ఉన్నప్పుడు ఒక్క తెలుగుదేశం కార్య కార్యకర్త కూడా మా ముందుకు వచ్చి ఆయన విమర్శించడానికి సాహసం చేసేవాళ్ళు కాదు. ఇవాళ మేము పోతా ఉంటే ప్రతివాడు తిడుతున్నా కూడా మా దగ్గర సమాధానం లేదు.
అదొకటి మైనస్ అయిపోయింది.
అర్థమైందా? ఎవరు కూడా కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు ఎవరు కూడా ఆయన్ని విమర్శించడానికి కూడా మా ముందు సాహసం చేసేవాళ్ళు కాదు. పార్టీకి కార్యకర్తలే కదా ముఖ్యం, కార్యకర్తలను కాపాడుకుంటేనే కదా ఏదైనా జరిగేది.
అవును.
అది విషయం.